Fact number 1. ఒక ప్రయత్నంలోనే మార్స్కు చేరుకున్న ప్రపంచంలోనే మొదటి దేశం మన భారతదేశం. ఇంతకీ ఈ అద్భుతానికి కారణమేమిటి? ఈ మిషన్ ఖర్చు హాలీవుడ్ సినిమా ఇంటర్స్టెల్లార్స్ కంటే తక్కువని మీకు తెలుసా? Fact number 2.
Tetracycline లేకుంటే ఈరోజు మీ హాస్పిటల్ బ్యాగులో సగం మందులు ఉండేవి కాదు. డాక్టర్ ఎల్లాప్రగడ సుబ్బారావు కనుగొన్న ఈ మందు ప్రపంచాన్ని మార్చేసింది. కానీ అతని పేరు మాత్రం చరిత్ర నుంచి మాయమైంది. అతను తెలుగువాడు, మనవాడు, మనందరికీ గర్వకారణం.
Fact number 3. ఓ చందమామ, నీ రహస్యాలు ఇంకా అన్వేషించబడాలి. నాసా శాస్త్రవేత్తలు ఇప్పటికే చంద్రుడిని ఎడారి వంటి ఉపరితలంలో నీటి అణువులను కనుగొన్నారు. Fact number 4.
Lepakshi దేవాలయంలోని గుర్తింపు పొందిన తూలనాద స్తంభం. ఈ ఒక్క స్తంభం మాత్రమే గురుత్వాకర్షణ నియమాల్ని ధిక్కరిస్తోంది. శతాబ్దాలుగా ఇంజనీర్లు, శాస్త్రవేత్తలు ఈ రహస్యాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇది ఎలా భూమి నుండి కొద్దిగా ఎత్తులో తేలియాడుతుందో ఇప్పటికీ రహస్యమే. ప్రతి సందర్శకుడు ఈ స్తంభం క్రింద బట్ట ముక్కను జారవిడుస్తారు. మరి అది ఎలా కిందికి జారుతుందో చూడండి.
Fact number 5.
ఇది ప్రపంచంలోనే ఏకైక లిపి. క, ఖ, గ అనే ప్రతి హల్లులో అస్వరం దాగి ఉంటుంది. అందుకే తెలుగును ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అంటారు. ఎందుకంటే ప్రతి పదం సంగీతంలా ప్రవహిస్తుంది. ఈ సంగీతమయ లిపిని 2200 సంవత్సరాలుగా మన పూర్వీకులు సంరక్షిస్తున్నారు. మన భాషే ఒక సంగీతం. ఇక్కడే ఆశ్చర్యం, ఓం అనే పవిత్ర శబ్దాన్ని తెలుగులో కేవలం 2 అక్షరాలతో రాస్తాము.
Fact number 6.
ఈ వజ్రం రాజ్యాలను పడగొట్టింది, రాజుల రక్తంతో నింపింది. ఇప్పుడు ఇది ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన నగిషీగా పేరొందింది. ఇదే కోహినూర్. మరి ఈ వజ్రం తెలుగు భూమి నుంచి బ్రిటన్ టవర్ వరకు ప్రయాణించిన కథ మీకు తెలుసా? ఇక్కడే 14వ శతాబ్దంలో ఈ అద్భుత వజ్రం దొరికింది. కానీ 1310లో ఢిల్లీ సుల్తాన్ అలావుద్దీన్ ఖిల్జీ దీన్ని బలవంతంగా కొల్లగొట్టాడు. ఆ రోజు నుంచి ఈ వజ్రం ఒక్కసారి కూడా శాంతిగా ఉండలేదు. 1849లో బ్రిటిష్ వారు దీన్ని బలవంతంగా తీసుకున్నారు. వారు దీన్ని గ్లాస్ లాగా మెరుస్తుంది అని ఫిర్యాదు చేసి దాని అద్భుతమైన 186 క్యారెట్ల నుండి 105 క్యారెట్లకు తగ్గించారు. ఇది తెలుగు భూమి యొక్క గర్వాన్ని కూడా తగ్గించినట్లే.
Fact number 7.
ఈ భూమి మీద ఒక సరస్సు. అది ఒక రాతిని కొట్టిన ఉల్కతో ఏర్పడింది. 50,000 సంవత్సరాల నుంచి నిశ్శబ్దంగా ఉంది. కానీ జూన్ 2020లో అది అకస్మాత్తుగా పింక్ రంగులోకి మారింది. ఇది ఏమిటి? ఈ రహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉల్కతో ఏర్పడిన అద్భుతం. నాసా డేటా ప్రకారం ఇది భూమి మీద ఉన్న ఏకైక హైపర్వేగ ఉల్కా క్రాటర్ లేక్. 1.8 కిలోమీటర్ల వెడల్పు, 150 మీటర్ల లోతు. ఒక రాతి యుగం చివరిలో ఏర్పడిన ఈ గుంత ఇప్పటికీ శాస్త్రవేత్తలను ఆశ్చర్యపరుస్తోంది.
Fact number 8.
NASA ఇప్పటికీ ఈ ప్రాంతంపై పరిశోధనలు చేస్తోంది. కానీ ఒక్క విషయం మాత్రం నిజం, Bermuda triangle ఇప్పటికీ మన శాస్త్రజ్ఞులకు పజిల్. ఈ త్రిభుజంలో ప్రవేశించిన 50 విమానాలు, 100 ఓడలు ఎప్పటికీ తిరిగి రాలేదు.
Fact number 9.
ఈ అడవి మాట్లాడదు, కానీ ఇది రహస్యాలతో నిండి ఉంది. Nagarjunsagar శ్రీశైలం టైగర్ రిజర్వ్ ఒక మౌన అడవి, ఎవరికీ తెలియని రహస్యాలను దాచి ఉంచింది. ఇక్కడ ప్రతి రాతి కింద, ప్రతి గుహ లోపల ప్రాచీన బౌద్ధ శిల్పాలు, 2000 సంవత్సరాల చరిత్ర దాగి ఉంది. ఈ అడవి కేవలం పులులకు మాత్రమే కాదు, ఇది ఒక కాలక.
Fact number 10.
ఈ భవిష్యత్తులో మన తెలుగు మాట్లాడేది కేవలం మనుషులే కాదు. గూగుల్స్ Project Vaani ఒక అద్భుతమైన ప్రయోగం, తెలుగుని డిజిటల్ యుగంలో అమరత్వం కలిగించడానికి. మన భాష, మన గర్వం ఇప్పటి నుంచి టెక్నాలజీ కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్లలో రాయండి.